న్యాయం చేయాలి బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అత్యాచారం జరిగిన బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అత్యాచారం జరిగిన బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అత్యాచారం జరిగిన బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అత్యాచారం జరిగిన బాధితురాలు కుటుంబానికి.
న్యాయం చేయాలి.
నా పేరు కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను. మిత్రులారా, గత 10 రోజుల క్రితం ఒక 16 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన సంఘటన విషయంలో మరి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తహసీల్దార్ కార్యాలయానికి ఆ కుటుంబానికి, ఆ బాధితురాలు కుటుంబానికి అన్ని విధాల ప్రభుత్వం తరపున న్యాయం చేయాలని, అలాగే ఆ కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని ఈ రోజున ఎంఆర్ ఆఫీస్కి వినతి పత్రం అందజేయడానికి వచ్చాం. ప్రధానంగా ఇక్కడ మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఎంత అన్యాయం జరిగినా కానీ స్థానిక గౌరవనీయులు కూటమి ప్రభుత్వ నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఆ కుటుంబాన్ని, ఆ అత్యాచారం జరిగిన కుటుంబాన్ని ఇప్పటి వరకు పరామర్శించుకోవడం చాలా దుర్మార్గమైన విషయం. కావున ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు స్పందించి ఆ బాధితురాల్ని కుటుంబాన్ని పరామర్శించి మరి ప్రభుత్వ తరపున ఏమైతే ఉన్నాయో ఆ అమ్మాయికి మేము 25 లక్షల డిమాండ్ చేస్తున్నాం. అలాగే 2 ఎకరాల భూమి ఇవ్వాలి. అలాగే ఆ అమ్మాయికి, బాధితురాలికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్షణమే జిల్లా కలెక్టర్ వారు స్పందించి ఈ విషయంలో త్వరితగతిన స్పందిస్తారని మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నేను పైన కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తాను. ఇలా కుటుంబానికి.
నా పేరు కె సతీష్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను. మిత్రులారా, గత 10 రోజుల క్రితం ఒక 16 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన సంఘటన విషయంలో మరి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తహసీల్దార్ కార్యాలయానికి ఆ కుటుంబానికి, ఆ బాధితురాలు కుటుంబానికి అన్ని విధాల ప్రభుత్వం తరపున న్యాయం చేయాలని, అలాగే ఆ కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని ఈ రోజున ఎంఆర్ ఆఫీస్కి వినతి పత్రం అందజేయడానికి వచ్చాం. ప్రధానంగా ఇక్కడ మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఎంత అన్యాయం జరిగినా కానీ స్థానిక గౌరవనీయులు కూటమి ప్రభుత్వ నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఆ కుటుంబాన్ని, ఆ అత్యాచారం జరిగిన కుటుంబాన్ని ఇప్పటి వరకు పరామర్శించుకోవడం చాలా దుర్మార్గమైన విషయం. కావున ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు స్పందించి ఆ బాధితురాల్ని కుటుంబాన్ని పరామర్శించి మరి ప్రభుత్వ తరపున ఏమైతే ఉన్నాయో ఆ అమ్మాయికి మేము 25 లక్షల డిమాండ్ చేస్తున్నాం. అలాగే 2 ఎకరాల భూమి ఇవ్వాలి. అలాగే ఆ అమ్మాయికి, బాధితురాలికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తక్షణమే జిల్లా కలెక్టర్ వారు స్పందించి ఈ విషయంలో త్వరితగతిన స్పందిస్తారని మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.